ఇది ఎంత revanth reddy గవర్నమెంట్ ఎట్లుంటుందంటే ఏ పని చేసినా సగం సగం ఆగమాగం, ఏది పురాగా కొనేలేదు. రుణమాఫీ సగం కూడా కాలే, రైతు బంధు పావుల వల్లే, మూసి ముట్టుకొని దాన్ని వదిలిపెట్టిండ్రు, హైడ్రా ముట్టుకొని చేతులు కాల్చుకొని దాన్ని ఇడిచిపెట్టిండ్రు. ఏది చూసినా సగం సగం ఆగమాగం. ఈ చంద్రబాబు రాజశేఖర రెడ్డిల పుణ్యం దశాబ్దాల తరబడి ఆ పాలమూరు జిల్లాలో ప్రాజెక్టులు పేరు మారిపోయింది. దాన్ని ఎవడు కల్వకుర్తి, నెట్టంపాడు, భీమా, కోయిల్ సాగర్ అంటలేరుగా, వాటి పేరే పెండింగ్ ప్రాజెక్టులు. ఆ పేరు ఎవరు తెచ్చిండ్రు? ఇదే ఘనత వహించిన congress తెలుగుదేశంలో పుణ్యం. ప్రాజెక్టుల పేరు మర్చిపోయినరు. పెండింగ్ ప్రాజెక్టులు పూర్తి చేయాలని పాదయాత్ర, పెండింగ్ ప్రాజెక్టులు పూర్తి చేయాలని నిరాహార దీక్ష. ఈ ఎన్నికల్లో మేము గెలిస్తే పెండింగ్ ప్రాజెక్టులు పూర్తి చేస్తామనే కాడికి వచ్చింది కథ. ఆ పెండింగ్ ప్రాజెక్టులను నిరంజన్ అన్న ప్లానింగ్ బోర్డు వైస్ చైర్మన్ గా, లక్ష్మారెడ్డి గారు మంత్రిగా, నేను నీటిపారుదల మంత్రిగా ప్రాజెక్టు సైట్ల దగ్గర నేల మీద జంప్కాన్ వేసుకొని పండుకున్నాం. మేము ఆడ పనిచేసినాం, పరుపులు వేసుకోలే, మంచాలు వేసుకోలే, మేము జంప్కాన్ వేసుకొని మేము ప్రాజెక్ట్ సైట్లలో పండుకొని రాత్రింబవళ్ళు పనిచేస్తే ఇవాళ పెండింగ్ ప్రాజెక్టులను రన్నింగ్ ప్రాజెక్టులుగా మార్చి నాలుగు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఎనిమిది లక్షల ఎకరాలు ఆ వలసల జిల్లా పాలమూరు జిల్లాకు నీళ్లిచ్చింది KCR ప్రభుత్వం, బీఆర్ఎస్ ప్రభుత్వం. అది మనం సాధించింది. పాలమూరు రంగారెడ్డి ఎనభై శాతం పూర్తయింది, ట్రయల్ రన్ అయిపోయింది, నీళ్లు వచ్చినాయి బయటకు. కేవలం ప్యాకేజ్ త్రీలో రాళ్ళు వచ్చినాయి కొద్దిగా, ఒక మూడు నాలుగు కిలోమీటర్లు ఆ రాళ్ళు బ్లాస్ట్ చేసి కెనాల్ త్రూ చేయాలి అంతే. టనల్ అయిపోయింది, పంప్ హౌస్ అయిపోయింది, సబ్ స్టేషన్ అయిపోయింది, ఎవ్రీథింగ్ is ready. Just నాలుగైదు కిలోమీటర్లు ఆ రాళ్లను బ్లాస్టింగ్ చేసి కాలువ త్రూ చేస్తే పాలమూరు జిల్లాలో యాభై టీఎంసీల నీళ్లు మనం నింపుకునేది ఉండే వానకాలంలో. ఏడాదిని అర్థమైంది. మూడు నాలుగు కిలోమీటర్ల కాలువ దవ్వ చేత కదా ఈ ప్రభుత్వానికి. ఆ మూడు నాలుగు కిలోమీటర్లు ప్యాకేజ్ త్రీలో కాలువ తవ్వి ఉంటే నాగాపూర్ రిజర్వాయర్లో ఎనిమిదిన్నర టీఎంసీలు, ఏదుల్లో ఆరున్నర టీఎంసీలు, వట్టెంలో పదహారు టీఎంసీలు, కర్వెనలో పదిహేడు టీఎంసీలు, మొత్తం యాభై టీఎంసీల నీళ్లు మనం నిలుపుకునే అవకాశం ఉండే కదా. మీకు తెలివి లేక నీళ్లు వాడక అరవై ఐదు టీఎంసీలు ఆంధ్రాకి ఎక్కువ ఇస్తారు ఈ సంవత్సరం. ఇంకా రెండేళ్ళు అంటుండు. ఏంది వాళ్ళ ఉద్దేశం? జల్ది పూర్తయితే అంతా KCR చేసిండు అనుకుంటారని ఓ రెండేళ్లు వండబెట్టి మళ్ళీ నిన్న ఉత్తమ్ పోయి ఇంకా రెండేళ్లకు చేస్తారట మెల్లగా. ఆడ ఉన్న పని ఏంది? గట్టిగా చేస్తే నెల రోజుల పని ఉండదు. నెల రోజులు గట్టిగా చేస్తే యాభై టీఎంసీలు పాలమూరు ఎత్తిపోతల పథకంలో నింపుకునే అవకాశం ఉంది. దాన్ని ఇలా పండబెట్టి అన్యాయం చేస్తున్న పరిస్థితి ఉన్నది. ఆ రోజు ఎన్ని కేసులు వేసినా ఏమేసినా పాలమూరులో అద్భుతంగా ఇలా పట్టుదలతో KCR గారు పాలమూరు ఎత్తిపోతల పథకాన్ని ముందుకు తీసుకుపోయింది. Palamuru lift world's biggest lift, Kaleshwaram కంటే పెద్ద లిఫ్ట్ పాలమూరు ఎత్తిపోతల పథకంలో పెట్టాం మనం, లార్జెస్ట్ అండ్ బిగ్గెస్ట్ లిఫ్ట్.